Hi friends, welcome back to my South Indian Properties channel. ఈరోజు నేను నాందేడ్ హైవే నుంచి 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో సంగారెడ్డి కంగటి అనే ప్లేస్కి వచ్చాను. ఇక్కడ 1.5 ల్యాక్లో 121 స్క్వేర్ యార్డ్స్ అంటే ఒక్క గుంట మనము తీసుకోవచ్చు. ఫర్ investment పర్పస్ అయినా, ఫ్యూచర్ మన పిల్లల కోసమైనా investment చేయొచ్చు. అండ్ ఇలా ఇన్వెస్ట్ చేసిన ల్యాండ్ పైన వాళ్ళు మనకి ఫ్రూట్స్ చెట్లు పెట్టి, లైక్ guava, mango, sapota అలాంటివి పెట్టి మనకి ఒక 3 ఇయర్స్ తర్వాత దాని ద్వారా మనకు ఆదాయం కూడా వస్తుంది. లైక్ 50% వాళ్ళు తీసుకొని 50% మనకి ఇస్తారు. సో అది అనేది సిల్వర్లో జరుగుతుంది, గ్రీన్ హిల్స్ సిల్వర్లో. ఇప్పుడు నేను చూపించేది గ్రీన్ హిల్స్ గోల్డ్. అండ్ ఈ ప్రాజెక్ట్ అనేది మెయిన్ రోడ్కు ఆనుకొని ఉంది. సో ఇక్కడ అనేది మనము ఒక్క గుంట తీసుకుంటే 2 lakhs and 2 guntas తీసుకుంటే 3.5 lakhs ఈ గోల్డ్ ప్రాజెక్ట్లో. అండ్ 40,000 మనకి రిజిస్ట్రేషన్ ప్లస్ మనకి నాలా కన్వర్షన్ కూడా ఉంటుంది. సో నాలా కన్వర్షన్ వన్స్ డన్ మనము అంటే కాటేజెస్ కూడా నిర్మాణం చేయించుకోవచ్చు మన ప్లాట్లో. అదే మాదిరిగా పండ్ల చెట్లు కూడా సేమ్ సిల్వర్లో ఎలా చేశారో ఇక్కడ కూడా అలాగే చేస్తారు. ఈ ప్రాజెక్ట్కి లొకేషన్ హైలైట్స్ వచ్చి మనకి హైవే ఫేసింగ్లో ఉంది. And 2 kilometers from Kangati mandal, 4 kilometers from Tadkal village, 12 kilometers from Nanded highway NH 161, 30 kilometers from Bidar airport, 35 kilometers from Neem Sage. So ఇందాక నేను అన్నాను కదా, క్లబ్ హౌస్ అలాంటివి కూడా ఉన్నాయి, లైక్ స్విమ్మింగ్ పూల్ పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి, లైక్ ప్లే ఏరియా చిల్డ్రన్స్కి, అండ్ వీకెండ్స్లో వచ్చి ఉండడానికి కూడా వీకెండ్స్ హోమ్ కూడా నిర్మాణం చేశారు. ఒకవేళ దీంట్లో తీసుకున్న కస్టమర్స్కి వాళ్ళు ఒక 1 వీక్ ముందు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి బుక్ కూడా చేస్తారు.
ఈ ప్రాజెక్ట్లో 25 to 33 feet road and CCTV surveillance, staff quarters and intercom system, electrical transformers, free resort membership కూడా ఉంది ఈ ప్రాజెక్ట్లో.
Presently only green hill silver అనే ప్రాజెక్ట్లోనే వేకెంట్ ఉన్నది కొనుక్కోవడానికి. మిగతావి సోల్డ్ అవుట్ అయినవి.
If you like my video, please subscribe to my South Indian Properties channel. Like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాను. ఒకవేళ ఈ ప్రాపర్టీని వ్యూ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. Thank you.